ఈ రోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా ప్యూర్ బనారస్ క్రేప్ జార్జెట్ శారీస్ అండి. అన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ప్రీమియం క్వాలిటీ అండి. నేను కట్టుకున్న శారీ చూసారు కదా, ఇది కూడా బనారస్ క్రేప్ జార్జెట్ అండి. ఎంత బాగుంది చూడండి శారీ. అయితే ఈ రోజు వీడియోలో మనం చూడబోయే శారీస్ అన్ని కూడా ఇది చూడండి. మనకి బార్డర్ వచ్చేసి పైతానీ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. అండ్ ఈరోజు ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్స్ అండి. బనారస్లో జార్జెట్ శారీస్ అయితే క్రేప్ జార్జెట్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 3500 నుంచి 6000 వరకు ఉన్నాయండి. ప్రతిదీ కూడా ప్యూరే, ప్యూర్ క్వాలిటీ అండి. చాలా మంది ప్యూర్ అడుగుతున్నారు. సో ప్యూర్ ఇంకోటి అండి, ఈ శారీస్ ఈ ప్రైసెస్లో మీకు ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకవండి. సో మీరు ఒకసారి బయట కూడా కంపేర్ చేసుకొని మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో మెయింటెనెన్స్ ఉండదండి. ఇంట్లోనే షాపు, ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకి మెయింటెనెన్స్ అనేది లేదు. అందుకని ఇంత తక్కువలో అయితే శారీస్ దొరుకుతున్నాయి. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫుల్ వీడియోలో మొత్తం డీటెయిల్స్, శారీస్ కూడా డీటెయిల్గా చూపిస్తాం.